ఎప్పుడు ధర్మశాస్త్రం ఏం చెప్తుంది మనల్ని? మనం ఏమిటో తెలియజేస్తుందండి. మనం ఎంత పాపులమో తెలియజేస్తుంది. వ్యభిచారులు అనుకోండి, వ్యభిచారంలో ఉన్నామని తెలియజేస్తుందండి. దొంగతనం చేసామనుకోండి, నువ్వు దొంగతనంలో చేస్తున్నావని తెలియజేస్తుందండి. అలాగే నువ్వు అబద్ధాలు ఆడావనుకోండి, నువ్వు అబద్ధం ఆడుతున్నావని తెలియజేస్తుందండి. మనం ఏమిటో తెలియజేసేదే ఇక ధర్మశాస్త్రం అండి. ఇప్పుడు మనం తెలుసుకున్నాం. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళాలి? ఎక్కడికి వెళ్ళాలో తెలియజెప్పేదే ధర్మశాస్త్రం అండి. మనం ఏమిటో తెలియజెప్పేదే ధర్మశాస్త్రం. మనం ఎక్కడికి వెళ్ళాలో తెలియజెప్పేదే ధర్మశాస్త్రం అండి. దాన్ని చక్కగా ఉపయోగించుకున్నాం అనుకోండి, చక్కగా మనం ఎక్కడికి వెళ్తామండి? యేసయ్య దగ్గరికి వెళ్తాం. యేసయ్య దగ్గరికి వెళ్ళి మన సమస్యని పరిష్కారం చేసుకుంటామండి. అదే మన సులువైన పరిష్కారం దేవుడు మనకి ఇచ్చారండి. అదే సిలువ అండి. యేసయ్య ద్వారానే మనకి పరిష్కారం. యేసయ్య ద్వారా మనకు పరిష్కారం అవ్వలేదనుకోండి, ఆదాము అవ్వ ఎలా దాక్కున్నాడో అలాగే మనం కూడాను దేవుని ఎదుట దాక్కోవాల్సిన పరిస్థితి వస్తుందండి.